నమస్కారం ఫ్రెండ్స్. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఇది సినిమా వాళ్ళకి పర్మిషన్లు ఇవ్వద్దు, స్పెషల్ షోలకు పర్మిషన్లు ఇవ్వద్దు, లేకపోతే అది వాళ్ళ యొక్క టికెట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వద్దు. ఎందుకు ఇవ్వద్దు చెప్పండి, ఆనెస్ట్గా చెప్పండి, ఎందుకు పర్మిషన్ ఇవ్వద్దు? వ్యాపారస్తులు బతకొద్దా? మనీ డిస్ట్రిబ్యూట్ కావద్దా? వ్యాపారస్తునికి మనం సహకరించకపోతే ట్యాక్సులు ఓడి కడతాడు. మరి వద్దు అంటున్న వాళ్ళకి కావాల్సిన పథకాలకు పైసలు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. కాదు, నాకు ఇది కాలేదు, నాకు పెన్షన్ రాలేదు, నాకు రైతు బంధు రాలేదు, రైతు భరోసా రాలేదు అంటున్నావు. మరి మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కువ ట్యాక్స్ కట్టేది వ్యాపారస్తులే. మనం అదానీ అంబానీ లాగా ఒకటే వ్యాపారస్తుని మేపి మిగతా వ్యాపారస్తులను చంపేయమని చెప్పట్లేదు. ఓకే, అందరూ ఆ వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు, మిగతా వ్యాపారస్తులు, అదానీ అంబానీ, ఎందుకంటే వాని ఒక్కనికే అయితే వాని దగ్గర ముక్కిపోతాయి కాబట్టి ప్రజ యొక్క మనీ డిస్ట్రిబ్యూట్ కాదు కాబట్టి అన్ని ఒకటే శైలిలో పెట్టొద్దురా అని చెప్తున్నాం. కానీ వ్యాపారస్తులని చంపే వ్యాపారస్తులు లేకపోతే ఎట్లా ట్యాక్స్, ఎట్లా ప్రజలకు ఎట్లా పథకాలు ఇస్తాం మనం? ఆలోచించండి. మనీ ఎట్లా డిస్ట్రిబ్యూట్ అవుతుంది? దాంతోపాటు వస్తువులు కానీ సేవలు కానీ వ్యాపారస్తుడు అమ్ముతున్నాడు. వ్యాపారస్తుడు వాడేమి ఫ్రీగా వానికి డబ్బులు ఇవ్వమని అడుగుతలేడు, వాడేం చందా అడుగుతలేడు. వాడికి నీకు ఎంటర్టైన్ చేసో, లేకపోతే ఆ వస్తువుని నీ దాకా తీసుకొచ్చో, లేకపోతే దాన్ని తయారు చేసో రకరకాలుగా మనకి సేవలు అందిస్తున్నాడు. కాబట్టి వాళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు విప్రో ఆయన ఉన్నాడు, మనకి విప్రో ఆయనకి ఎందుకు సహకరించొద్దు? లేకపోతే ఇన్ఫోసిస్ ఆయనకి ఎందుకు సహకరించొద్దు? మరి సహకరించకపోతే వాళ్ళు ఎంతమందికి, ఎన్ని లక్షల మందికి వాళ్ళు ఉద్యోగాలు కల్పిస్తుర్రు? ఇప్పుడు గూగుల్ అయినా అమెజాన్ అయినా ఎంతమందికి ఉద్యోగాలు కల్పిస్తుర్రు? ఒక వ్యక్తికి 1 లక్ష రూపాయలు నెలకు జీతం వస్తే ఆయన ఆ డబ్బుల్ని ఖర్చు పెడతాడు కదా. ఖర్చు పెడితే ఇస్త్రీ చేసేటైనా బతుకుతాడు, లేకపోతే ఆయన రెస్టారెంట్లో తింటే రెస్టారెంట్ అయినా బతుకుతాడు, రెస్టారెంట్లో పనిచేసేటోళ్ళు బతుకుతారు. మనీ డిస్ట్రిబ్యూట్ అవుతుంది కదా. సినిమా రంగం ఏ రంగమైనా ఒకటి, IT రంగం కానీ, ఇంకో యొక్క వ్యాపారస్తులు కానీ, లేకపోతే వస్తువులు తయారు చేసే వాళ్ళు కానీ, లేకపోతే యొక్క ఏది సినిమా ఇండస్ట్రీ కానీ. సినిమా ఇండస్ట్రీ మీద ఎవ్వరు బతకట్లేదా చెప్పండి? మనం ఎంటర్టైన్ అయితలేమా? మనకు కాదు, సినిమాలు మొత్తం బంద్ చేయండి, ఎంటర్టైన్మెంట్ తీసేయండి, పిచ్చిలేస్తుంది. సినిమా వాళ్ళని ఎందుకు శత్రువులు లెక్క చూడాలి? ఆలోచించండి. స్పెషల్ పర్మిషన్లు ఇచ్చిండ్రు, అరే ఎక్కడో ఒక చోట ఇన్సిడెంట్ అయింది, మరి అది అట్లాంటివి కాకుండా పునరావృతం కాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ మొత్తానికి రద్దు చేస్తారా? ఇవాళ ఎవరికో రోడ్డు మీద పోతుంటే ఒకరికి యాక్సిడెంట్ అయిందని చెప్పి రోడ్డు బంద్ చేస్తామా? ఆలోచించండి మిత్రులారా, ఇది కరెక్ట్ కాదు అది. ఓకే, సో తప్పకుండా సినిమా వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాల్సిందే, వాళ్ళు స్పెషల్ షోలు నడిపించుకుంటా నడిపించుకోవాల్సిందే, వాళ్ళని అన్ని రకాలుగా మనము సపోర్ట్ చేయాల్సిందే, అదనంగా రక్షణ కల్పించాల్సిందే. ఈ యొక్క కానిస్టేబుల్కి వాళ్ళకంత ఈ యొక్క సరైన ట్రైనింగ్ లేనటువంటి కానిస్టేబుల్లకి వాళ్ళకి ఒక ఇది ఆ యొక్క స్టిక్ ఇస్తే వాళ్ళు ఎట్లా కాపాడతారు? స్పెషల్ బటాలియన్ దించు, స్పెషల్లీ ట్రైన్ వాళ్ళని దించు. కాదు, రాజకీయ నాయకులకు పర్మిషన్లు ఇస్తలేరా?
కాదు. ఇది ఒక సినిమా వాళ్ళతోటి ఆగుతుందా? రేపు పొద్దున ఏమంటారు, రాజకీయ నాయకులు రోడ్ షోలు చేయొద్దు అంటారు. రాజకీయ నాయకుల నుంచి ఇంకోటి ఏమవుతుంది, ఇంకో సామాజిక వర్గం వస్తుంది. అంటే అందరినీ బంద్ చేద్దామా మరి? నీ ఇంట్లో ఫంక్షన్ చేసుకుంటా అంటే కూడా నీకు పర్మిషన్ ఇవ్వద్దు అంటే ఇక మరి ఎందుకు రా అయ్యా, బతికేందుకు కదా? కరెక్ట్ కాదు కదా. అంటే మన పోలీసులు దద్దమ్మల వాళ్ళకి ప్రజల యొక్క ఇది ఎవరి రేపు యొక్క హీరోయిన్ వస్తుంది షాపింగ్ మాల్ ఓపెన్ చేయడానికి, మరి హీరోయిన్ షాపింగ్ మాల్కు ఓపెనింగ్కి రావద్దు అంటాం. రేపు పొద్దున ఇదే యొక్క చిన్న జీయర్ స్వామి పోయి అక్కడెక్కడో యొక్క వాడి యొక్క షాప్ ఓపెన్ చేస్తా అంటాడు. అంటే ఎక్కడ అవుతుంది ఇది? ఇక ఏ ఈవెంట్ ఏది కార్యక్రమాలు కావద్దు, రాజకీయ నాయకులు బహిరంగ సభలు పెట్టొద్దు, రోడ్ షోలు చేయొద్దు, యొక్క మఠాధిపతులు పీఠాధిపతులు ఏమి ఓపెనింగ్లకు రావద్దు, ఎలాంటి యాక్టివిటీ ఉండదు. ఇక ఇది ఒక సినిమా వల్ల ఆగదు. వాళ్ళు రిస్క్ తీసుకుంటున్నారు, వాళ్ళు డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నారు సినిమా వాళ్ళు. దాని తర్వాత 100 సినిమాలు తీస్తే ఓ 10 సినిమాలే హిట్ అవుతాయి, 90 సినిమాలు వీక్తే 90 సినిమాల పైసలు పోయినట్టు. అయినా సరే వాళ్ళు రిస్క్ తీసుకొని సినిమా చేసినప్పుడు డిమాండ్ ఉంటేనే చూస్తారు కదా, డిమాండ్ లేకపోతే చూడరు కదా. ఇప్పుడు పుష్ప 2 వచ్చింది పోయింది, ఇప్పుడు ఎవడు చూస్తాడు? బాహుబలి ఎప్పుడో వచ్చింది పోయింది, ఇప్పుడు ఎవడు చూస్తాడు? కాబట్టి డిమాండ్ ఉన్నప్పుడు వాడు 4 పైసలు సంపాదించుకుంటే తప్పేముంది? ఆ సంపాదించుకున్న పైసలు మళ్ళీ ఇంకో సినిమా తీస్తాడు, ఇంకోటి ఏదో ఖర్చు పెడతాడు కదా, వాడేం దాచిపెట్టుకుంటలేడు కదా. కాబట్టి ఆలోచించండి మిత్రులారా, ఏది పడుతుంది నోరుకొచ్చింది మాట్లాడతాము, ఏది యొక్క ఫోన్ ఉంది, సోషల్ మీడియా ఉంది, ఏది పడితే అది మాట్లాడతామంటే కలవది. ఓకే, వ్యాపారస్తుడు అది సినిమా రంగమైనా ఇంకో రంగమైనా వాళ్ళని యొక్క కాపాడుకుంటేనే మనకి యొక్క మనీ డిస్ట్రిబ్యూట్ అవుతుంది, ప్రభుత్వానికి డబ్బులు వస్తాయి, మనకు వస్తువులు వస్తాయి, సేవలు అందుతాయి. కాబట్టి వ్యాపారస్తుని కళ్ళకు అద్దుకొని కాపాడుకోవాలి. అందుకే ప్రతి దేశం యొక్క ప్రతి రాష్ట్రం యొక్క ప్రభుత్వాలు మా రాష్ట్రానికి రండి, మాకు పెట్టుబడులు పెట్టండి, మాకు ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయండి, మీకు ఫ్రీగా ఎలక్ట్రిసిటీ ఇస్తాము, మీకు ట్యాక్సులు తీసుకోము, మీకు కంటికి రెప్పలా కాపాడుకుంటాము, మీకు భద్రత కల్పిస్తాము అంటే అట్లా ఇవాళ దుబాయ్ ఏముండే, ఎడారి ప్రాంతం ఉండే. ఇవాళ లోకల్ ఉన్న వాళ్ళు 3%, 97% of the people in Dubai are from outside the people. ఎందుకని అక్కడ ఎలాంటి యొక్క ఈ ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు దుబాయ్లో వ్యాపారస్తులకి, అర్థమైందా? ఓన్లీ సేల్స్ ట్యాక్స్ ప్రజల దగ్గర తీసుకుంటారు తప్ప అక్కడ వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ తీసుకోడు వ్యాపారస్తులకి. అందుకని దుబాయ్లో పెట్టుబడులు పెడుతున్నారు. సో అంటే నేను ఏమంటున్నా, ప్రతి దేశపోడు ప్రతి రాష్ట్రమోడు వ్యాపారస్తుల్ని వాళ్ళు ఇన్వైట్ చేస్తున్నారు స్పెషల్ ఇన్సెంటివ్స్ ఇచ్చి. మనం ఉన్న వాళ్ళని ఎందుకు కాపాడుకోవద్దు? మనకు అన్ని రకాలుగా లాభం వ్యాపారస్తులతోటి. వస్తువులు వస్తాయి మన దగ్గరికి, సేవలు అందుతాయి, దాంతోపాటు యాక్టివిటీ ఉంటుంది, మనీ డిస్ట్రిబ్యూట్ అవుతుంది, ప్రభుత్వాల దగ్గర డబ్బులు వస్తాయి. కాబట్టి వ్యాపారస్తుని మనము పెద్దపీట వేయాల్సిందే, అర్థమైందా? మిగిలిన వాళ్ళు రైతులు, మిగిలిన సన్న ఈ యొక్క పేదవాళ్ళు, వాళ్ళు తీసుకుంటే వాళ్ళే ప్రభుత్వం నుంచి, కానీ ప్రభుత్వానికి వాళ్ళ కాంట్రిబ్యూషన్ తక్కువ. ఒక రైతు ఏమి ఇస్తాడు ప్రభుత్వానికి?
ఎస్, తిండి పెడతా, తిండి సంపాదించాలి, పంట పండియాలి, కరెక్ట్, అది తప్పదు. పంట పండిస్తేనే అందరు తింటారు. Yes, he is doing good job. కానీ నేను అనేది బడ్జెట్లోకి, ఓకే, అందరికీ దేశ పౌరులందరికీ తిండి ఆహార భద్రత కల్పిస్తున్నాడు రైతు, దాన్ని అప్రిషియేట్ చేస్తున్నాం. కానీ ఖజానాలోకి రైతు కాంట్రిబ్యూట్ చేస్తున్న డబ్బులు పెద్దగా ఏమి ఉండవు. ఓకే, ఎందుకంటే రైతుకి పెద్ద ఆదాయం ఉండదు కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ కట్టడు. ఓకే, ఆదాయం తక్కువ ఉన్న వాళ్ళు తీసుకునేటోళ్ళే కానీ ఎక్కువ ట్యాక్సులు కట్టరు. మహా కడితే ఏం కడతారు? జిఎస్టీ కడతారు, సేల్స్ ట్యాక్స్ కడతారు. జిఎస్టీ కట్టాలంటే కూడా బగ్గ వస్తువులు కొనుక్కున్నాడు బగ్గ కడతాడు. ఇప్పుడు చిరంజీవి లాంటి BMW car కొనుక్కుంటే వాడు ఎక్కువ ట్యాక్స్ కడతాడు, ఇంపోర్ట్ ట్యాక్స్ కడతాడు. ఏది మన దేశానికి ఇంపోర్ట్ చేసుకున్నది ఆ కస్టమ్స్ డ్యూటీ, దాంతో పాటు మళ్ళీ వాడు జిఎస్టీ ఎక్కువ కడతాడు. ఎందుకంటే దాని వాల్యూ పెద్ద ఎక్కువది కాబట్టి, అది లగ్జరీ ఐటమ్ కాబట్టి. అంటే వాడు 100 రూపాయలు వస్తువు కొనుక్కుంటే 30 రూపాయలు ట్యాక్స్ కడతాడు, 30%, 28%. కానీ ఈ పేదోడు ఏం కొనుక్కుంటాడు? ఉప్పు పప్పు కూరగాయలు కొనుక్కుంటే వాటికి ఎంత, చాలా వాటికి ట్యాక్స్ ఎగ్జామ్టే ఉంటుంది గ్రాసరీకి. ఓకే, కాబట్టి వాడు కొనుక్కునేది తక్కువ ఉన్నప్పుడు వాడు కట్టేది ట్యాక్స్, ఆ సేల్స్ ట్యాక్స్ కూడా తక్కువ. వానికి ఆదాయమే లేదు కాబట్టి వాడు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాడు. మరి ప్రభుత్వం ఈ పేదోనికి ఇస్తూనే ఉంది, సబ్సిడీలు ఇస్తున్నది, యొక్క ప్రతి దాని మీద మనము ఇస్తున్నాం, వాటితో పాటు పెన్షన్లు ఇస్తున్నాం, వాటితో పాటు రైతు భరోసా ఇస్తున్నాం, రైతు బంధు ఇస్తున్నాం. వీళ్ళు తీసుకునేటోళ్ళే కానీ కాంట్రిబ్యూట్ చేసేది తక్కువ వీళ్ళు. మరి వీళ్ళకి ఎక్కడి నుంచి ఇస్తుంది ప్రభుత్వం? వాడు ఎన్ని అప్పులు చేస్తాడు, ఎక్కడి నుంచి చేస్తాడు అప్పు? అప్పు పుట్టదు కదా, ఒక లిమిట్ కంటే ఎక్కువ అప్పు పుట్టదు. మరి ఎక్కడి నుంచి ఇస్తాడు? వ్యాపారస్తుడు కట్టే ట్యాక్సులే ఇవ్వగలుగుతాం. ఓకే, ప్రతి సినిమా వాడు ఒక్కొక్కడు 100 కోట్లు 200 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళు. ఇవాళ మహేష్ బాబు లాస్ట్ ఇయర్ అల్లు అర్జున్ 11 కోట్లు కట్టిండు. ఆయన యొక్క మహేష్ బాబు ఏది నాకు కరెక్ట్ నంబర్ లేదు, 60-70 కోట్లు ఇంకెక్కువ కట్టిండు. అట్లా షారూఖ్ ఖాన్ ఎవరైనా తీసుకో. కాబట్టి నేను ఏమంటున్నా, ఏ రంగానికి సంబంధించిన వ్యాపారస్తునైనా మనము ఏది వారికి పెద్దపీట వేయాల్సిందే, వాళ్ళని కాపాడుకోవాల్సిందే, వాళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయాల్సిందే. ఏ ఈవెంట్ జరిగినా, అది ఒక సినిమా రంగమే కాదు, ఏ ఈవెంట్ జరిగినా వాళ్ళకి భద్రత కల్పించాల్సిందే. ఇక నాకు చేత కాదు, సన్నాసులము దద్దమ్మలము అని మాకు రక్షణ కల్పించలేము, నీ కార్యక్రమాలు నీ సినిమాను ప్రమోట్ చేసుకుంటా అంటే నేను నిన్ను కాపాడే శక్తి లేదు, రాజకీయ నాయకుడు మీటింగ్ పెట్టుకుంటా అంటే నేను యొక్క నీకు మీటింగ్ పెట్టుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లు నీకు రక్షణ కల్పించలేను, నీ IT సంస్థ పెట్టుకుంటా అంటే నీకు రక్షణ కల్పించలేము, నీ అమెజాన్ సంస్థ యొక్క అద్దాలు ఓడొచ్చినా పలగొట్టొచ్చు అంటే మరి ఇక పోలీసు వానికి జీతం ఇచ్చి వానికి గనులు ఇచ్చి వాని మేపాల్సిన అవసరం ఏమొచ్చింది? కాదు, పోలీసులకి మీరు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న చాలా చాలా ఇవి మళ్ళీ వాళ్ళు డబ్బులు తీసుకునేటే కానీ మనకి కాంట్రిబ్యూట్ చేసేది లేదు. ఇప్పుడు విద్యారంగం ఉంది, ఏ విద్యారంగంలో నుంచి గవర్నమెంట్కి ఏం పైసలు వస్తాయి? ఏం రావు. వాళ్ళకి పోవుడే, మనకి నెల నెలకు బడ్జెట్కి వెళ్ళి పోవుడే కానీ గవర్నమెంట్ ఒక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ తప్ప ఏ డిపార్ట్మెంట్లో గవర్నమెంట్లకు పైసలు రావు. వైద్య రంగం పోవుడే, డాక్టర్లకి వాళ్ళకి మనం కట్టుడే, హాస్పిటల్లకి వాళ్ళకి మెడికల్ ఎక్విప్మెంట్ కట్టుడే కానీ మనకు వచ్చేది ఏం లేదు.
అట్లా వాళ్ళు మెజారిటీ యొక్క డిపార్ట్మెంట్లు ప్రభుత్వ రంగంలో వాళ్ళు తీసుకునే, మనకు ప్రభుత్వం ఇచ్చేదే కానీ వాళ్ళ ప్రభుత్వానికి వచ్చేది ఏం లేదు. అర్థమైందా? సో కాబట్టి పోలీసు వ్యవస్థ కూడా అదే పరిస్థితి. పోలీసు రంగం నుంచి, పోలీసుల దగ్గర నుంచి ఏమి మనకు స్పెషల్గా బడ్జెట్లకు ఏం రావు, మనం ఖర్చు పెట్టేదే ఉంటుంది. మరి అంటే ఏది అన్ని జీతాలు నెలకి 10,000 కోట్లు అట్లా పోలీసులకు ఎందుకు ఇస్తున్నాం? కార్లు వారికి ఎస్యూవీలు ఇచ్చి, వానికి యొక్క గనులు ఇచ్చి, వానికి అన్ని స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చి ఎందుకు మేపుతున్నాం వాళ్ళని? తినదరక్కనా? ఎవడి డబ్బులు అవి? మనం కట్టిన ట్యాక్స్ డబ్బులే కదా, మనకు రక్షణ కోసమే కదా. మన ఇంట్లో దొంగ రాకుండా మనకు భద్రత కల్పించడానికి, తొక్కేసలాట కాకుండా ఇవన్నీ కాపాడాల్సిన బాధ్యత పోలీసులకు లేదా? గంతమంది వేల మందిని స్పెషల్గా ఇంకా ఏది అడిషనల్ ఫోర్సెస్ని మనం హైర్ చేసుకుంటున్నాం. అందులో రకరకాల బార్డర్ సెక్యూరిటీ వేరే, మళ్ళీ ఈ యొక్క స్పెషల్ బటాలియన్లు వేరే, రకరకాల డిపార్ట్మెంట్స్ ఎందుకు మేపుతున్నాం వాళ్ళని? తిన్నదరక్కనా? మనం కాపాడలేకపోయినాక చిన్న తొక్కిసలాట ఆపలేని వాళ్ళు వాళ్ళెంత సన్నాసులు రా, వాళ్ళకెందుకు జీతాలు ఇవ్వాలి చెప్పండి? పోలీసులు ఉన్నదే, ఆర్మీ అనేది దేశం నుంచి బయట దేశం నుంచి ఎవడన్నా వస్తే మనం కాపాడడానికి, పోలీసులు ఉన్నది మనం దేశం మధ్యలో ఎవడోడు కొట్టుకోకుండా ఉండడానికి. వానికి జీతం ఇచ్చి మేపుతుందే, వానికి ట్రైనింగ్ ఇచ్చిందే, వాడిని చదువుకున్న వాళ్ళని హైర్ చేసుకున్నదే అందుకోసం అన్నప్పుడు నేను ఏది నీ రోడ్ షో చేసుకుంటే నేను కాపాడలేను, నువ్వు యొక్క రాజకీయ మీటింగ్ పెట్టుకుంటే కాపాడలేను, ఎందుకురా మరి? మేము సన్నాసులం, దద్దమ్మలము, మాకు చేత కాదని ఒప్పుకొని మీరందరూ రాజీనామా చేయండి పోలీసులు. అప్పుడు మేమే ప్రైవేట్ వ్యక్తులమే, మేమే ఒక మాది మేము కాపాడుకుంటాం. మళ్ళీ బాక్సర్ లాంటి వాళ్ళని పెట్టుకొని మాది మేమే ట్రైనింగ్ ఇచ్చుకొని మీకు గుసుండే పెట్టిందే అందుకు మీరు ఎందుకు కాపాడలేరు? ఆలోచించండి మిత్రులారా. నాతోటి శాత కాదు అన్నాడు అంటే వాడు పోలీసుగా పనికి రాడు, వాడు దిగిపోవాల్సిందే, రాజీనామా చేయాల్సిందే. ఓకే, కాబట్టి పౌరులను కాపాడాల్సిన బాధ్యత పోలీసులకు ఉన్నది. ఎవడు ఏ ఈవెంట్ చేసుకున్నా దానికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంది. ఒక చిన్న కానిస్టేబుల్ కాదు వాడు పెట్టాల్సింది, స్పెషల్గా ట్రైనింగ్ ఇచ్చినటువంటి తొక్కిసలాటలు కాకుండా ఉండాల్సినటువంటి ఆ యొక్క ఏవైతే ఏర్పాట్లు ఉంటాయో ఆ యొక్క వాటిని అన్నింటినీ ఏర్పాటు చేయాల్సిందే. వాళ్ళ ఈవెంట్లను వాళ్ళని ప్రమోట్ చేసుకోవడానికి, వాళ్ళు ఏ ఈవెంట్ చేసుకుంటే వాళ్ళకి, వాళ్ళు వ్యాపారం చేసుకుంటేనే కదా. ఎవడు ఏ పని చేసుకుంటా అంటే వాని ఆ పని చేసుకొని ఇవ్వాలి, వానికి ఆ భద్రత భావాన్ని కల్పించాలి. అందుకే పోలీసులు ఉన్నది. ఓకే, కాబట్టి ఎవడైనా ప్రభుత్వంలో ఉన్నోడైనా, మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, వాడు అరిసే పావలా కళ్యాణ్ అయినా, ఇంకోడైనా, చెత్తనాకొడుకైనా మాకు చేత కాదు సన్నాసులు అంటే దిగిపోండి. ఓకే, మీకు చేత కాకపోతే చేతనైనోడిని అడగూసుండే పెడతాం. మిలియన్ మార్చ్లను మిలియన్ మార్చ్ లాంటి 10 లక్షల మంది రేవంత్ రెడ్డి ఇంకో ఆయనో 10 లక్షల మంది తోటి మీటింగ్ పెడితే కూడా కాపాడగలిగే శక్తి ఉన్న మన పోలీసులకి ఈ 5,000, 10,000, 2,000 మందిని వస్తే కాపాడలేమరా?
పిట్టకథలు చెప్పొద్దు. ఓకే, వ్యాపారస్తుడు బతికితేనే మనము ప్రభుత్వాలు నడుస్తాయి. ఓకే, ప్రజలకి సేవలు అందుతాయి, ప్రజలకి వస్తువులు అందుతాయి. కాబట్టి వానికి సినిమా పర్మిషన్ రేవంత్ రెడ్డికి సిగ్గుశరం లేదు. ఏదైనా మాట్లాడేటప్పుడు ఏదైనా 100 సార్లు ఆలోచించాలి. నీకు ఆలోచన రాకపోతే సలహాలు తీసుకోవాలి. ఏది పడితే అది మాట్లాడి నేను పర్మిషన్ ఇయ్యా, మరి అదే చెప్పండి రేవంత్ రెడ్డి గారు, ఒక రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే ఆ రోడ్డు బంద్ చేస్తా అని చెప్పు. ఓకే, రోడ్డు గుంత పడితే గుంత నేను ఫిక్స్ చేయ, ఆ రోడే మొత్తానికి బంద్ చేస్తా అని చెప్పు. ఒక ఇన్సిడెంట్ అయితే ఇక మొత్తానికి బంద్ చేస్తావా? ఎందుకు వాడు స్పెషల్ కాదు? ఆ యొక్క ఎక్కువ రేటు ఇయ్యాలి ఇస్తాడు వాడు. ఇంకో 10 రోజుల తర్వాత సినిమాని వాడు చూసేటోడే లేడు. వాడు డిమాండ్ ఉంది, డిమాండ్ సప్లై. వాని సినిమాకి ఇంతో అంతో పేరుంది, వాడు ఇంతో అంతో వాళ్ళ మీనింగ్ ఉంటేనే వాడు చూస్తాడు ఎక్కువ పైసలు పెట్టి. వాళ్ళు ఏం విషయం లేకపోతే వాడు నువ్వు పిలిచి ఫ్రీగా చూపెడతానో వాడు చూడడు. డిమాండ్ని బట్టి వాడు 4 పైసలు సంపాదించుకుంటే తప్పేమున్నది? వారిని సినిమాని శత్రువు లెక్క చూడాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏ వ్యాపారస్తుడైనా మనం అదాని అంబానీని తిడతలేము. మనం ఏమంటున్నాం, చిరు వ్యాపారస్తులను చంపేసి మిగతా వ్యాపారస్తులను చంపి ఒక్క అదాని పొక్కల్ని ఎందుకు పెడుతున్నావురా? వానికి అవసరానికంటే ఎక్కువ ఉంటే వాడు మనీ డిస్ట్రిబ్యూట్ కాదు, వాడు పొక్కలు దాచిపెట్టుకుంటాడు. కాబట్టి అన్ని ఒక్కని చేతిలో పెట్టకరా అంటున్నాం. కానీ వ్యాపారస్తులకు సహాయ సహకారాలు చేయొద్దని ఎప్పుడూ అంటలేం. అప్పుడు అంటలేం, ఇప్పుడు అనలే, ఎప్పుడు అనలే. ఎందుకు యూపీఏ హయాంలో, కాంగ్రెస్ హయాంలో వ్యాపారస్తులు లేకుండానా ఇదే అదాని అంబానీ వ్యాపారాలు చేసుకోలేదా? మేము వాళ్ళకి వ్యతిరేకం కాదు. మన బాధ ఏంది అంటే ఈ మోడీ అనే దుర్మార్గుని, ఈ బ్రాహ్మణుడు ఏంటంటే మిగతా చిరు అందరి దగ్గర పైసలు లేకుండా చేసి మొత్తం ఆయన పొక్కలు తీసుకు పెడుతుండు కాబట్టి మిగతా వ్యాపారస్తుని చంపేస్తుంది కాబట్టి మనీ డిస్ట్రిబ్యూట్ కాకుండా చేస్తున్నాడు కాబట్టి ఆ యొక్క ఆర్థిక వ్యవస్థను కుప్పగూలుస్తుంది కాబట్టి అది బాధ అవుతుంది తప్ప వ్యాపారస్తులకు వ్యతిరేకంగా ఎప్పుడు మాట్లాడలేదు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు. ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు ఉంటారు, ఓకే, వాడు ఏది మంచిగా కావద్దు అంటాడు, ఏది ఎవరి దగ్గర పైసలు, వాడు బాపనోడు అట్లే అంటాడు, ఆ బీజేపీ సంబంధించిన వాడు, ఈ కమ్యూనిస్ట్ వాడు అంటాడు, ఎవరి దగ్గర పైసలు ఉండొద్దు అంటాడు. మరి ఎట్లా రా, ఎట్లా బతుకుతాం రా? నా దగ్గర పైసలు ఉంటేనే నేను ట్యాక్సీ కడతా, పైసలు ఉంటేనే నాకు 4 వస్తువులు కొనుక్కుంటా. బికారి లెక్క అందరం దరిద్రం లెక్క ఉండాలంటారు, ఎంతవరకు కరెక్ట్? ఏ డెవలప్మెంట్ కావద్దు అంటారు. ఇలా డెవలప్మెంట్ లేకపోతే మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ఆయిల్, ఆ యొక్క ఆయిల్ రిచ్ ఉండడం వల్ల వాళ్ళకి ఏది ఎక్కువ డబ్బులు వస్తున్నప్పటికీ ఏం చేస్తున్నాడు వీడు? ఏ ఇజ్రాయెల్ వాడు వచ్చి అన్ని దేశాలను వాడగొట్టిపోతున్నాడు, అమెరికా వాడు వస్తున్నాడు అందరిని కొట్టిపోతున్నాడు. ఎందుకని? వాని దగ్గర టెక్నాలజీ లేదు, వాని దగ్గర ఆయుధాలు లేవు, వాని వాడు కాపాడుకునే శక్తి లేదు కాబట్టి కొడుతున్నాడు. మనం కూడా గట్లుంటే మనం కూడా ఎప్పుడో యొక్క ఆస్ట్రేలియా లెక్క తెల్లోళ్ళ దేశము, అమెరికా లెక్క తెల్లోళ్ళ దేశము చేసేటోళ్ళు కదా. మరి ఏ టెక్నాలజీ ఉండొద్దు అంటాడు ఈ కమ్యూనిస్ట్ వాడు? ఆ బాపనోడు ఎవరి దగ్గర పైసలు ఉండొద్దు అంటాడు వాని గుల్ల తప్ప. ఆలోచించండి మిత్రులారా, అది కరెక్ట్ కాదు. మనం టెక్నాలజీకి పెద్దపీట వేయాల్సిందే, ఎవడు ఏ పని చేసుకున్నా వాడిని చేసుకొని ఇవ్వాల్సిందే. ఓకే, వాడెవడన్నా ట్యాక్స్ కట్టకపోతే కట్టించుకోవాలి, అంతవరకు కరెక్ట్. కానీ ఏ వ్యాపారస్తుడైనా ఎవడైనా అంతవరకు కానీ యొక్క వాళ్ళని మనము కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి. ఓకే, రేవంత్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు 100 సార్లు ఆలోచించాలి. నేను ఎవరికి పర్మిషన్ ఇయ్యా, ఎందుకు ఇయ్యవయ్యా, నువ్వు ఉన్నది ఎందుకు?
అందరినీ కాపాడడానికి సామాన్య ప్రజలనైనా రైతులనైనా పేదవారినే కాదు, అందరినీ కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా అందరినీ మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. ఎవడు ఏ పని చేసుకుంటే వాడిని చేసుకొని ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఇవ్వ పర్మిషన్? మరి నీకు కూడా ఇయ్యరు. నువ్వు రేపు ఎన్నికలు వస్తే మళ్ళీ రేపు ఎన్నికలు వస్తాయి కదా, అప్పుడు నేను రోడ్ షో చేస్తా అంటే నీకు కూడా ఇవ్వద్దు అంటారు. మన చంద్రబాబు నాయుడికి ఎన్నిసార్లు ఎంత తొక్కిసలాట జరిగినాయి? నార్త్ ఇండియాలో ఎన్నిసార్లు జరిగినాయి? నో, అది కరెక్ట్ కాదు. ఓకే, ఆలోచించండి మిత్రులారా. ఓకే, I keep talking, మాట్లాడుతూనే ఉంటా, ప్రతి అంశం మీద అవగాహన చేస్తా, దాంతోపాటు మీ తరఫున అనునిత్యం వాయిస్ ఇవ్వడానికి ట్రై చేస్తా. ఓకే, సర్వే జన సుఖినో భవంతు. ఎందుకంటే మెజారిటీ ప్రజలకి చాలా విషయాల మీద అవగాహన లేదు. అవగాహన లేనివారు, మనం సొంతంగా ఆలోచించనివ్వరు. అన్నిటికీ ఈ బ్రాహ్మణుడు వాడు పైన ఉండాలి కాబట్టి మన జ్ఞానుల ఉంచే ప్రయత్నం చేస్తాడు, వాడు చెత్త నింపుతాడు. ఓకే, ఎందుకురా దీనికి లాజిక్ రేపురా అంటే చెప్పడు. ఏమనంటే దేవుడు చెప్పిండు అంటాడు, బ్రహ్మ చెప్పిండు అంటాడు. ఓకే, ఏదైనా ఆధారం చూపెట్టరా అంటే చూపెట్టాడు. కాబట్టి మన అజ్ఞానంగా ఉంచితేనే వాడు మనల్ని దోపిడీ చేయగలుగుతాడు. కాబట్టి మనని ఏ విషయం మీద అవగాహన లేకుండా ఉంచే ప్రయత్నం చేస్తారు. ఎవడన్నా నాలాంటోడు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తే నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ చచ్చిపోయేటప్పుడు ఎవడేం తీసుకోలేదు, ఎల్లకాలం ఎవడేం బతకడు. కాబట్టి ఉన్నన్ని రోజులు అందరం మంచిగా బతికే ప్రయత్నం చేద్దాం. ఓకే, నిజంలో బతుకుదాం, నిజమే మాట్లాడదాం. ఏం చేస్తావో చేసుకో, ఎట్లయినా పోయేది, వెనక అయినా పోయేదే, ముందు అయినా పోయేది, ఏం చేసుకుంటావో చేసుకోరు నాయన. ఆ ప్రకృతి అనేది ఉన్నది. ఆ ప్రకృతి అనేది వెరీ పవర్ఫుల్. ఆ యొక్క ఏది for every action there is an equal and reaction, చర్యకు ప్రత్యర్యనే ఉంటుంది. వాడే కర్మ సిద్ధాంతం చెప్పిండు, దాన్ని ఎవ్వడు తప్పించుకోలేడు. ఓకే, కాబట్టి నువ్వు నన్ను ఇబ్బంది పెడితే ఆ ప్రకృతి నిన్ను ఇబ్బంది పెడుతుంది. ఓకే, ఎందుకంటే ఈ వ్యవస్థలన్నీ ఒక సిస్టమేటిక్గా నడుస్తున్నాయి అంటే కారణం సూర్యుడు కరెక్ట్గా ఎవ్రీడే వస్తున్నాడు, చంద్రుడు వస్తున్నాడు, సముద్రాలు ఇట్లా ఉన్నాయి, భూమి గురుత్వాకర్ష శక్తి ఉంది, జీవులు పుడుతున్నాయి, సస్తున్నాయి, ఒక సిస్టమేటిక్గా నడుస్తుంది అంటే తప్పకుండా ప్రకృతి అనేది చేస్తున్నది. ఆ ప్రకృతి విరుద్ధంగా ఎవరు ప్రయత్నించినా ఆ ప్రకృతి ప్రకోపించినప్పుడు దాని కాన్సిక్వెన్సెస్ అనుభవం. ప్రకృతికి ఏది మన నార్మల్ కోర్టులు తప్పు తీర్పు ఇస్తే ఏమో కానీ వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతామేమో కానీ మనిషి పెట్టుకున్న న్యాయ వ్యవస్థ కానీ ప్రకృతి పెట్టిన న్యాయ వ్యవస్థలో ఏది ఆ యొక్క అధర్మంగా తీర్పు ఇవ్వడం ఉండదు. ఓకే, అర్థమైందా? ప్రకృతి ఎగ్జాంపుల్ చెప్తా. ఒక సింహము కానీ కొన్ని జంతువులు ఏది వేరే జీవిని చంపకపోతే బతకాయి. మరి చంపడం అనేది నేరం. ఓకే, అది చంపుతుంటే చూస్తేనే మనకి జిగుప్సాకరంగా ఉంటుంది. కానీ ఎందుకు చేస్తుంది ప్రకృతి?
ఎందుకంటే అది ఒక సైకిల్ బ్యాలెన్స్ చేయడానికి. ఓకే, ఏ జీవి కానీ ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉంటే ఆ యొక్క అన్బ్యాలెన్స్ అవుతుంది కాబట్టి దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది నేచర్. ఓకే, అంటే నేను చెప్తున్నా నేచర్ అనేది వెరీ పవర్ఫుల్, ప్రకృతి అనేది అది ఎవ్రీథింగ్ ఒక సిస్టమేటిక్గా నడిపిస్తుంది ఈ వ్యవస్థల్ని. ఓకే, గాలి మనం సృష్టించలే, నీరు మనం సృష్టించలే, కాబట్టి ఆ ప్రకృతి ఒక సిస్టమేటిక్గా నడుస్తున్నప్పుడు ఆ ప్రకృతి భిన్నంగా ఎవరైనా ప్రయత్నించినా, ఆ ప్రకృతి అన్ని రీసోర్సెస్ అందరి కోసం సృష్టించినప్పుడు నేను ఒక్కనే అన్ని వాడుకుంటా, మిగతా వారికి ఏం చెందకుండా చేస్తా అంటే ప్రకృతి ప్రకోపిస్తే నిన్ను హరించి వేస్తుంది. ఇది ప్రకృతి ధర్మం, దాన్ని ఎవడూ మార్చలేడు. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అనేది ఎవడు ఎంత పెద్ద సైంటిస్ట్ అయినా, ఎంత పెద్ద బ్రాహ్మణుడు వానికి వచ్చిన మంత్రాలు శంత్రాలు ఈ చింతకాయలకి ఎన్ని చేసినా, ఏ పాస్టర్ అయినా ఏ ఇమామైనా సూర్యుడిని ఇంకో దిక్కు ఉదయించేటట్టు చేయండి, అప్పుడు నేను ఒప్పుకుంటా మీ మంత్రాలకు పవర్లు ఉన్నాయిరా అని. ఓకే, భూమి గురుత్వాకర్ష శక్తిని ఒక 1% తగ్గియండి, లేకపోతే ఒక సెకండ్ లేట్ వచ్చేటట్టు చేయండి, మీరు ఒప్పుకుంటా. మీరు ఏమీ చేయలేనప్పుడు ఓకే, ప్రకృతి నువ్వు చెప్తున్నది నేను చెప్తున్నది, ఓకే, అదొక సిస్టమేటిక్గా నడుస్తుంది. ఆ ప్రకృతి భిన్నంగా ఎవరు ప్రయత్నించినా వారు దాని కాన్సిక్వెన్సెస్ అనుభవించాల్సిందే. This is law of nature, ఇది ప్రకృతి ధర్మం. ఓకే, అది బ్రాహ్మణునికి స్పెషల్ గా ప్రకృతి వర్తించదు. ఎండ కొడితే అందరి మీద సేమ్ కొడుతుంది, వాన పడితే అందరి మీద సేమ్ కొడుతుంది. కాబట్టి నువ్వు నన్ను, నేను ప్రజల మంచి కోసం ముచ్చట చెప్తున్నప్పుడు నువ్వు నన్ను ఇబ్బంది పెడితే ప్రకృతి దానికి 10 రెట్లు వడ్డీతో కలిపి మిమ్మల్ని ఎవడైతే ఆ బ్రాహ్మణుడు ఉన్నాడో వాడిని ఇబ్బంది పెడుతుంది. ఇది వాస్తవం. ఓకే, దీన్ని ఎంతో మంది సామాన్యులను ఉరిదీసిన రాజులని అంటే ఇలా మట్టిలో కలిసిపోయారు. ఉన్నారా రాజులు? ఎవడైతే ఉరిదీసిండో రోజు వందల మంది ఉరిదీసిన రాజులు ఇవాళ ఉన్నారా? The killer is also going to die, only the time difference, అంతే. That is the law of nature, అది ప్రకృతి ధర్మం. ఓకే, I keep talking, మాట్లాడుతూనే ఉంటా. సర్వే జన సుఖినో భవంతు. God bless all, take care, good night, bye.